శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాంజనేయ కరుణా కటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవింద్రదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీరామాయణం వింటూ ఉన్నాము. యుద్ధకాండ 93వ సర్గం వరకు విన్నాము. ఇంద్రజిత్తును లక్ష్మణుడు చంపగా చాలా బాధ నొందినటువంటి రాక్షస రాజు రావణుడు తన యొక్క కోపమును ఉపసంహారము చేసుకొనలేక కోపోగ్రుడే సీతామాతను చంపడానికి బయలుదేరి వెళ్ళాడు. ఆ సమయంలో సీత చాలా భయంకు లోనైనది. సుపార్శ్వుడు అనేటటువంటి రావణుడి యొక్క బుద్ధిమంతుడు రావణునికి నీతి చెప్పగా రావణుడు వెనుదిరిగి సీతను వదిలిపెట్టాడు. ఆ తర్వాత సమస్త సేనలను వెళ్ళి రాముని బాగా గాయపరిచి నీరస పెట్టేసిన తర్వాత చెప్పండి నాకు, నేను వచ్చి చంపేస్తానని చెప్పాడు. అలాగే సేనలన్నీ వచ్చాయి. రాముడు యుద్ధంలో వారిని అందరినీ మనిషి కనపడకుండా మనిషి గుండ్రంగా తిరుగుతూ ఉంటే మనిషి యొక్క ఒక చక్రము యొక్క మధ్యలో మధ్య ఆకారముగా బాణములన్నీ చక్రానికి రేకులుగా ధనుస్సే చక్రాకారంగా కనపడుతూ రాముడు మాత్రం కనపడకుండా చేసినటువంటి ఆ యుద్ధానికి రాక్షస మూకలన్నీ చల్లాచెదరైపోగా శస్త్రాస్త్ర ప్రయోగంలో నేను ఆ పరమేశ్వరుడు తప్ప ఇంకొకరు ఇటువంటి ప్రయోగం చేయలేరు అని రాముడు చెప్పగా వానరులందరూ విని చాలా సంతోషించారు. ఇక్కడే మనము కొన్ని రకాల విషయాలని గుర్తు చేసుకుంటూ ఉండాలి. రాముడు ఆ విధంగా చెప్పడం, తనని పరమేశ్వరుడితో పోల్చుకోవడము అని అంటే సాధ్యం కాని విషయాలంటూ విష్ణుమూర్తి పరమేశ్వరుడు తప్ప మిగతా వాళ్ళు ఎవరూ చేయలేదు. అటువంటి విషయాన్ని ఆయన చెప్పకుండానే తాను విష్ణుమూర్తి అంశ అన్నట్టుగా చెబుతూ ఉన్నాడు. ఇక 94వ సర్గము. శ్రీరాముడు అలసట లేకుండా పోరాడి ఆ రావణుడు పంపిన 1000 ఏనుగుల బలమును 1000 అశ్వముల బలమును వాటిని అధిరోహించిన యోధులను ప్రకాశించుచున్న ధ్వజములతో అలంకరింపబడిన 1000 రథములను పరిగెలను గదలను ధరించే రాక్షస సేనలను చిత్ర విచిత్ర రూపములు దాల్చు కామరూపులకు రాక్షస గణములను తన బంగారు బాణములతో సంహరించెను. పరమాత్ముడు రామచంద్రుడు సునాయాసముగా శౌర్యముతో రాక్షసులను సంహరించగా రణరంగమున చావగా మిగిలిన రాక్షసులు భయముతో పారిపోయి వచ్చి తమ భార్యలతో కలిసి ఏడ్చిరి. యుద్ధమున రామచంద్రుని చేతిలో రాక్షసులందరూ చనిపోవుట చూచిన రాక్షసకాంతలు తమ భర్తలు, కొడుకులు, మిత్రులు, బంధువులు కోల్పోయిన వారే గుండెలు బాదుకొనుచు గట్టిగా ఏడ్చుచుండిరి. అంతటా ఘోర సంగ్రామ రంగమున శ్రీరామ ధనుర్విముక్త బాణశ్రేణి నైపుణికి ఎందరో బలి అయ్యి ఆర్తత్రాణపరాయణులు లేక ఆ దైత్య స్త్రీలు భర్తలను గతించి పుత్రులు హతులయ్యి బంధువులను కోల్పోయి నితాంత చక్రాకాంత శాంతులై పరిపరి విధముల ఇట్టుల వాపోయిరి. అకట వికృతాకృతి నిర్ణతోదరి వృద్ధ శూర్పణఖ కందర్పదర్ప ధికృత కంజాక్షు సౌందర్యాకారుని సమీపమున కేరీతిన వెడలినదో కదా. ఆహో వెడలినను ఆ సుకుమార రమా రసముచితాకార కుమార శ్రీరాము మహాబల విక్రమ సంపన్న సకల ప్రాణకోటి రక్షాదక్షుని సమీపమునకెట్లు చనినది. చనియనువో ఆ రాముని విల్లు చూచినదివో అట్టి మహాపవిత్ర చరిత్ర సంస్తోతృపాత్రుని ఎట్లు వలచినది. తాదృశ సుగుణమణిగణ సురుచిర తేజోవిరాజిత పూజిత భ్రాజిత శ్రీరాముని సౌమ్య రమ్య సౌమ్య వక్తృనిపై ఎట్లు కామ వికారమందినది. తన ఒడలో నిడుంగ ముడుతలపైబడి శ్వేతమూర్ధజములతోడ కురూపము రూపి ఆ శూర్పణఖను ఏకపత్ని వ్రతుడగు ఆ రామాగ్రగణ్య పుణ్యుండు తనను నెట్టులు చేపట్టుననుకొనెను. అకట దాని దుర్వర్తమత్త చిత్తము చేత మొత్తము దైత్య వంశమునకు చేటు కలిగినది. రామ తిరస్కార సజాత కుసంస్కార ఘోర క్రూర వికార చిత్తమయి ఖరదూషణాద్య సురవరులను రెచ్చగొట్టి రణమునకు బురిగొల్పినది. దాని మాయలో పడిన మూఢ దర్పాంధులు వారు దుర్బల శలభములు శ్రీరామ బాణాగ్ని హవమున ఆహవమున ఆహుతేయిరి. సర్వలోక నింద్యకృత్యమునకు ఆదిగా పునాది అయినది. హాస్యాస్పదముగా రామధర్మ నిర్మలోజ్వలాగ్నికి ఆజ్యము పోసినది. అంతటా ఆగక ఆ కుసుమ రామ తిరస్కృత కామమదాంధైభూత చేతస్కు లంకకు వచ్చి అజ్ఞానకేసర సౌందర్య దుర్య భావభావ విలాసాదులు అఖిలమ్ము అపూర్వము వర్ణించి జానకీ సాధ్వీమ తల్లిపై రావణ దైత్య దురంత దుర్దాంత దుర్మతికి మానసమ్మున ప్రేమమ్ము బీజమ్ము నాటినది. తత్ బీజరాజ విభ్రాజమాన హృదయ డోలయమాన జానకీ వ్యామోహ దోదూయమాన మనస్సుండునై అప్పటి నుండి రావణుండు సీతాపహరణ యత్న చిత్తమందుండునై నిజ ప్రయత్నములు ముమ్మరములు చేసే ఏ విధినైనా జానకీ సాధ్వీమ తల్లిని తన లంకకు తెచ్చి కులుకంగా ఉప్పొంగుచుండే అంతరంగంబున సత్య ధర్మ శౌచ విహీనుండు నీచుండు రావణుండు. సత్ఫలితమ్ముగా రామవైరమ్మును మెల్పును దక్కి కల్పించుకొనెను. అయినను సీతావాంఛా విరాధవద గావించినట్టి శ్రీరామ ధీమంతుని తోడన ఆ రాముండు నిజ బల పరాక్రమ క్రమముల అగ్నిజ్వాలా సదృశ శర పరంపరాగ్నిచే చతుర్దశ సహస్ర ఖర దూషణాదుల నొక్కపెట్టుగా మట్టుపెట్టినాడు. అత్యంత సంఘమ్ము తుమ్మిన అవిక్రమక్రమంబు ఒక్కటే శ్రీరామ శౌర్యాది బల ప్రబల నిదర్శనము. ఆ శ్రీరాముడే మరి యోజన ప్రమాణ బాహు విరాజిత్తు రక్తాహార పిపాసిని క్రుద్ధ దుర్బుద్ధి కబంధుని సంహరించినాడు. ఇదియను శ్రీరామ విక్రమక్రమక్రమమునకు ప్రత్యక్ష సాక్షీభూత తార్కాణము కాదా? ఆహా, ఈ మహానుభావుడు శ్రీరాముండే ఇంద్రకుమారుని బలశాలి వాలిని సంహరించెను. ఇదియను శ్రీరామ అవార్య శౌర్య చిహ్నము కాదా? మనోరథ భగ్నమగ్న మానస సుగ్రీవునకు అభయప్రదానము గావించి ఆడిన మాట ప్రకారము వాలి సంహారము గావించి సుగ్రీవ పట్టాభిషేకము సర్వ కపి జనామోదమ్ముగా గావింపలేదే. ఇది శ్రీరామునకు గల ప్రబల బల నిదర్శనము కాదా? సీతాపహర్త ధూర్తవర్తి రావణునకు కర్తవ్యము సుగుణ గుణమణి విభీషణుండు రావణుని కన్ని విధముల హితమ్ము కరమ్ము నిమ్ము సత్యమ్ము ధర్మమ్ము సత్యమ్ము బోధనమ్ము గావింపలేదా? సొంతయైన స్వీకరించి అంగీకృతి నొనర్చినాడా? సీతాపహరణమ్ము గావింప మానినాడా? కోరివితో తలగోకుకొనలేదా? అసలు సిసలగు పొసగు దొసగులేని విభీషణునిది మాటలాలించి సాధ్వీ జానకీ సాధ్వీమాతను రామునికి అప్పగించినచో ఈ గొప్ప యుద్ధము సంభవించెడునా? ఇంతమంది దైత్యజన సందోహమ్మును అమాయకమ్ముగా సంగ్రామ రంగమ్మును బలి అయ్యేడిదా? ఈ రావణుండు నిజ దుర్బుద్ధి సమిద్ధి బుద్ధి చేత యుద్ధము ప్రసిద్ధము సంసిద్ధమ్మునై అందుచేత నేడు పరమశాంతి సౌఖ్య మోదావహ లంకాపురీవరంబు సర్వంబునిసి శ్మశానంబుగా మీరి దైత్య జన నిరంతర దుఃఖ పీడితమ్మునై విలాపాలాపకలాప ప్రాపితమ్ముగా లంక మారినది. అకటక్కట పటుచటుల ఘటిత పరాక్రమ బల ప్రబల కాతిక అతికాయ కుంభకర్ణ రణరంగమ్మున సంహారమ్ము చేసినను అతికాయుని ప్రియపుత్రుని ఇంద్రజిత్తును లక్ష్మణుడు చంపినను ఏతాదృశ సర్వ బాధాకర పరమ ఘోర క్రూర వేదనలను సంభవించినను ఈ రావణుండు ఇంకను శ్రీరామ పరాక్రమాగ్నిని తక్కువగా నిక్కముగా అంచనా వేయుట అతని నిజ శౌర్యము నెరుంగకుండుట ఎంత మూర్ఖము కదా. ప్రతిగృహాన యుద్ధరంగమునందు మరణించిన భర్తృ విషయము పుత్ర సంగతియో మిత్రవృత్తము బంధు సమాచారము విని ప్రతి దైత్యజనము కుమిలి కుమిలియు దుఃఖించుచుండ సుంతైన ఆ సంగతిని గమనింపడాయే. ఇకనైన యుద్ధము నాపడాయే, బుద్ధి నొందడాయే, సత్కర్తవ్యమూహింపడాయే, మంచి చేయడాయే, ధర్మము పూనడాయే. మిగిలిన రాక్షస జీవిత విధానముల వితానమ్ములనైన జీవింపచింతన చేయడాయే. ఔరా ఆ రాముడు సూర్యుండు యుద్ధాన శతసహస్ర రథ గజ తురగ పదాతి ప్రశస్త సమస్త సైన్య సంహారమున క్లిష్టమ్ముగా అవలీలగ చేసనే. ఈ రామారూపమున ఇట్లు అస్మలంక తెంచి కక్షగట్టి ఏ రుద్రుడో విష్ణువో శతక్రతు దానవేంద్రుడో శిక్ష వేయుచు అస్మత్ సంహారంబుగాని చేయుచుండెను. అస్మద్ దైత్యజన సందోహ సంహారము శ్రీరాముడంటు చేయుచుండే. మనమెల్ల అనాథలమై మహాభయంకర మహాకపింత మనసులమై విలపించుచున్నాము కదా. బ్రహ్మదత్త వరప్రసాదుండు సూర్యుండు గర్వాయత్త మత్త చిత్తుండునై రావణుండు శ్రీరామ ప్రభువు చేత భావి సంభవించు ఆపత్తినెల్ల సుంతైన ఇకనైన గ్రహింపడు కదా. దీనిని బట్టి చూడ నా శ్రీరామచంద్ర విక్రమ సాంద్ర కీర్తిని తంద్రుతోడ యుద్ధమ్మును చేయంగా ఆ దేవ గిన్నెర గంధర్వ కిన్నెర కింపురుష గరుడోరగ సిద్ధ సాధ్య చారణాది దేవతా సమూహమ్ము ఎవ్వారును శక్యమ్ము కాదు. తాదృశ్య దేవతాదులు యూస్సువగు ఈ రావణునకు ఒకవేళ సాయమ్ముగా బాసటగా నిలుచునను కూడా శ్రీరాముని జయింపన శక్యంబు. ఇది నిజమ్ము. ఎంత పరిశీలనమ్ముగా వించునను బహు నిర్నిమిత్తములే లంకకు చేటు కలుగు అపశకునమ్ములే రావణాసుర సర్వనాశన సూచనలే దృగ్గోచరమ్మునగుచుండెను కదా. ఈ దుష్ట రావణునకు బ్రహ్మ దేవదత్త సర్వవరమ్ములే కనిపించడు గాని ఒక్క మనుష్య మాత్రుని వలన మాత్రము ఇంత న్యూన్యతాభావ దుర్భావుడై వరమ్ముల మృత్యువును గూర్చి పొందుపరపలేదు. కాననేడు ఈ దురిత రావణునికే ఏ దేవ గంధర్వ యక్ష సిద్ధ సాధ్య రాక్షస చారణ కిన్నెర కింపురుషాది దేవత వ్రాతమ్ము చేత మృత్యువు లేకపోయినను ఒక్క మానుష్య మాత్రము వలనను మృత్యు సంభవించుటకును సర్వదా సంపూర్ణము ఆస్కారమును కలదని తోచుచుండెను కదా. ఔరా ఆ దేవతా సంప్రీతి సంవీక్షించియే ఈ రావణ మదోన్మత్త మత్తు చిత్తునకు ఈ విధి శాసించినాడు కదా. బ్రహ్మ ఇప్పుడు ఎంతగా చూచినను దేవతాదులకే మిక్కిలి నిక్కముగా నిక్కించక్కంగా సేయమ్ము కూర్చినాడు. అది ఏ రావణునకు నేడు అన్ని విధాల అపార మృత్యువునకు దారితీసినది. ఏది ఏమైనను లంకకు ముప్పు తప్పదు. గొప్ప రావణునకు సకల కళత్ర పుత్ర మిత్ర పరివార సర్వ వినాశనము తప్పదు.
ఇది నిశ్చయము. ఈ రావణ ప్రభువు చేత ఈ మిగిలిన దైత్యార్తులకు త్రాణము లేదు. నేడు ఈ సీతారూప మహావనిత పూర్వము ఆకలి దానవులను మృంగునట్లు సర్వదైత్య వినాశనమ్మును సలుపుట తథ్యమ్ము నిక్కమ్ము. ఈ లంక నిశ్శంకగా నాటంకమ్ము నాంతకమ్ము పొంకమ్ముగా నిండియు సకల దైత్య జనాఘోర క్రూర వినాశనమ్ము అనివార్యము. అద్దానికి కనుగుణముగా రావణ ముష్కరుండు దుష్కర కృత్యములన్నీ ఆచరించి ఉన్నాడు. లంకకు కీడుమూడ నేడు ఆసనమ్మునయ్యుండే, ఇందు సందేహము లేశమ్ము లేదు. వినయ విహీనుడైన రావణుని దుర్భర దుష్ట ప్రవర్తన వలన లంకకు ఇలా నాశనము సంభవించినదనియో రాక్షసులందరూ చచ్చినారని వేదనలతో రోదనలతో లంక నిండిపోయెను. ప్రళయకాలమందు మృత్యువు వలె రాముడు లంకనంతయును ఆక్రమించినాడు. లంక దుస్థితిని పోగొట్టువాడు ఎవడో కనబడకున్నాడు. రక్షించుటకు మార్గము కనబడకున్నది. రాక్షసులను రక్షించువాడే కనబడుటలేదు. నయహీనుడు రావణుని మొండితనమే ఇంతకు దారితీసినది. దావానలము మధ్య చిక్కుకున్న ఆడ ఏనుగు వలె లంక మాడి మసైపోవచ్చునని తోచుచున్నది. బుద్ధిమంతుడు విభీషణుడు ఎవని వలన ఈ ముప్పు వాటిల్లినదో ఆ రఘురామునినే శరణు పొంది రక్షణ చేసుకున్నాడు కదా. ఈ విధముగా లంకకు కలిగిన బాధలు మహా ఆపదల గురించి రాక్షసకాంతలందరూ చింతించుచు ఊహించుకొనుచు ఒకరినొకరు బాహువులతో కౌగిలించుకొని దుఃఖించిరి. 94వ సర్గము సమాప్తము. 95వ సర్గము ప్రారంభము. రావణుడు చేసిన తప్పుడు పనులకు రాక్షసకాంతలందరూ విలపించుచుండగా లంకలోని ప్రతి గృహము నుండి రావణుడు చేసిన దాన్ని శిక్షగా శోకములు వినపడుచున్నవి. రావణుడు క్షణకాలము ఆలోచించి నిట్టూర్పులు విడుచుచు లోలోన దుఃఖించుచు క్రుద్ధుడై లంకావాసులకు ఉగ్రరూపుడై కనపడసాగాను. రావణుడు దంతములను గట్టిగా కొరకుచు దుఃఖాగ్నితో నిండిపోయి కోపముతో ఎర్రని కన్నుల కలవాడే రాక్షసులకు ఉగ్రరూపముతో కనపడసాగాను. కోపముతో తన కడగండ్ల నుండి అగ్ని కురిపించుచు తన సమీపమునున్న మహాపార్శ్వుని సూర్యుడు మహోదరుని మహాబలాఢ్యుడు విరూపాక్షుని సేనలతో పాటు వెళ్ళమని రావణుడు ఆజ్ఞాపించాడు. దైత్య రావణుడు ఆజ్ఞను ఆలకించి వాని మాటల ప్రకారము భయముతో రాక్షస సేనలను యుద్ధము చేయుటకు ఉత్సాహపరుచుకుని పురుగొల్పారు.
రావణాసురుని భీకర ఆజ్ఞకు రాక్షసులు తల వంచి ధైర్యము తెచ్చుకొని భీకరాకృతి గల ఆ రాక్షసులందరూ యుద్ధము చేయుటకు బయలుదేరి వెళ్ళిరి. ఆ మహారథులైన రాక్షసులందరూ ధర్మ ప్రకారము ప్రభువునకు జయము కలుగవలెనని పూజలు సలిపి అంజలి ఘటించుచు రావణుని చూచుచు నిలబడిరి. మహాపార్శ్వుని, మహోదరుని, విరూపాక్షుని ముగ్గురు దైత్యులను చూచి కోపముతో ఎర్రనైన కన్నులతో దర్పము చూపించుచు రావణుడు ఇట్లు పలికెను: మీరు ఆలకించండి. నా ధనుస్సు నుండి సూర్యకిరణముల వంటి శక్తి గల బాణములను వేసి రాముని లక్ష్మణుని నేను నేడే యమపురికి పంపించెదను. నా వారిని ఖరుని, దూషణుని, కుంభకర్ణుని, ప్రహస్తుని, ఇంద్రజిత్తుని మహాసంగ్రామమును సంహరించిన రామలక్ష్మణులను నా బాణములచే సంహరించి ప్రతీకారము చేసి నా పగను తీర్చుకొందును. మేఘములు కమ్ముకొనగా చీకటి వ్యాపించినట్లు నా బాణ నైపుణ్యముతో ఆకాశమును, దిక్కులను, జలములను, భూమిని కప్పివేసి ఏమీ కనబడనట్లు చేసి వేసెదను. ఇప్పుడు నా ధనుస్సు నుండి రెక్కలు గల ఘోరమైన బాణములను ప్రయోగించి కపినేతలను అందరూ సంహరించెదను. పద్మకేశముల వంటి కాంతితో వికసించిన పద్మముల తటాకముల వలెనున్న వానర సేనలను మదించిన ఏనుగు సరస్సులోని పద్మములను ధ్వంసము చేసినట్లు నేను నాశనము చేసేదను. నేను వానర సేనలను నా బాణశక్తిచే బాగుగా కొట్టి బాణములతో కూడిన ముఖములతో కాడలతోనున్న పద్మముల వలె వారినందరును భూమిని అలంకరించెదను. యుద్ధములో వానరులనందరినీ కూల్చివేసేదను. ఒక్కొక్క బాణమునకు నూరుగురు కపుల చొప్పున నా పరాక్రమముతో వృక్షములతో యుద్ధము చేయుచున్న వానరకోటిని నాశనము చేసేదను. ఈ వేళ శత్రువులను నాశనము చేసి యుద్ధరంగమున మరణించిన పుత్రుల సోదరుల సమస్త బంధువులకు సంతోషము కలిగించుచు కన్నీరు తుడిచెదను. యుద్ధరంగమున నా బాణములతో వానర సేనలను చీల్చి చెండాడి చచ్చిపోయిన వారి దేహములతో భూమి కనపడకుండగా అంతటా పేర్చెదను. ఆ బాణముల నైపుణ్యముతో వానరులనందరూ శీఘ్రముగా కూల్చివేసెదను. వారి మాంసమును కాకులు, గ్రద్దలు, జంతువులు తృప్తిగా భక్షణ చేయును. లేవండి, నా రథమును వెంటనే తీసుకురండు, నా ధనస్సును పట్టుకురండు, యుద్ధము చేయుటకు సిద్ధము కండు. వానర సేనలను నాతో పాటు యుద్ధమునకు ఉత్సాహపరిచి తీసుకురండు. రాక్షస సేనలను నాతో పాటు యుద్ధమునకు ఉత్సాహపరిచి తీసుకుని రండు. రావణుడు ఆ విధముగా పలుకగానే దగ్గరలోనే ఉన్న దైత్యుడు మహాపార్శ్వుడు రావణుని ఆజ్ఞ ప్రకారము సేనలను యుద్ధమునకు వెంటనే తీసుకుని రమ్మని సేనానాయకులతో పలికెను. అంతటా రావణుని ఆజ్ఞ ప్రకారము సేనలను తీసుకుని వచ్చుటకు సేనానాయకుల దగ్గరలోనే ఉన్న రాక్షస గృహములను, నివాసములను, రాక్షసులను యుద్ధమునకు ప్రేరేపించుచు తిరిగిరి.
అత్తరి చిత్తములుత్తలంపడుచు యుద్ధాయుక్తము తదత్తు భూరి భయంకర వదన ద్విజులను పర్జన్య సన్నిభ గర్జనలు నూర్జితమ్ముగ గావించుచు ఖడ్గ పట్టిస సోల గద ముసల హల నిశిత శక్తి కోట ముద్గర యష్టి వివిధ చక్ర నిశిత పరస్వధ విదిత బిందిపాల శతఘ్నిరాజి విభ్రాజిత సర్వవరామిత సంగ్రామికాయుధ సంపత్తి ప్రాణులగుచును క్షణకాలమున ఆ ప్రసిద్ధులు సంసిద్ధులై యుద్ధమునకు బయలుదేరి. బలగములకు అధిపతి వెంటనే రావణుని ఆజ్ఞ ప్రకారము మంచి సారథితో కూడిన 8 అశ్వములు కట్టబడిన దివ్య రథమును తీసుకుని రాగా రావణుడు సంతోషముతో రథమునెక్కెను. రావణుడు రథమునెక్కి రాక్షసులతో బలవంతులైన సేనలతో కూడి ఉత్సాహముతో భూమిని చీల్చివేయుచున్నాడా అన్నట్లు బయలుదేరి వెళ్ళెను. అంతటా ప్రదేశమంతా రాక్షస సేనలతో నిండిపోయెను. మృదంగ పటవ శంఖనాదములతో దివ్య వాయిద్యములతో రాక్షసుల ధ్వనులు చేయుచు యుద్ధభూమికి బయలుదేరి వెళ్ళిరి. సీతాసాధ్విని తొలగించిన నాడే, సీతాసాధ్విని దొంగిలించిన నాడే, సీతాసాధ్విని దొంగిలించిన వాడితడే చీకొట్టవలసిన చారిత్రుడు, బ్రాహ్మణ హంతకుడు, దేవతల శత్రువు. అట్టి రావణుడు చిత్ర చామరములతో వెలుగొందుచు రామునితో యుద్ధము చేయుటకు వచ్చినాడు అనుచు మాటలు పెద్ద పెద్ద ధ్వనులు వినపడగానే వానరులు భయపడిపోయి అచట నిలువ శక్యము కాక యుద్ధరంగమును విడిచిపెట్టి పారిపోయారు. తేజస్వి మహాభుజుడు బలవంతుడు అయిన రావణ చక్రవర్తి తన మంత్రులతో సేనాబలగములతో కలిసి జయమును సాధించు కోర్కతో యుద్ధరంగమునకు వచ్చుచున్నాడు. పిదప రావణుని ఆజ్ఞగొని ఎదురులేని మహావీరులు మహాపార్శ్వుడు, మహోదరుడు, విరూపాక్షుడు యుద్ధమునకు రథమునెక్కి బయలుదేరి. పిదప రాక్షసులందరూ తప్పక జయమును పొందెదమును మిక్కిలి ధైర్యముతో నాయకులతో కూడి యుద్ధరంగమున పెద్దగా కేకలు వేసిరి. ప్రజ్ఞాశాలి రావణుడు ప్రళయకాల యముని వలె ఆ రాక్షస సేనలతో ధైర్య స్థైర్యములతో పౌరుషముతో ధనుసును పట్టుకొని రణోత్సాహముతో రామచంద్రుని పైకి దుమికెను. మహారథుడు రాక్షస రావణుడు అశ్వములను వేగముగా వెడలనట్లు చేసి రామలక్ష్మణులున్న ద్వారమును చూచి ఉత్సాహముతో వారిపైకి వెడలెను.
రావణుడు రామునిపైకి యుద్ధమునకు వెడలగా సూర్యుని కాంతి తగ్గెను, చీకటలు వేగముగా ముసురుకున్నవి, అన్ని దిక్కులు పక్షులు భయముతో అరచినవి, భూమి కంపించినది. అప్పుడు మేఘములు నిరంతర రక్తధారలు వర్షించినవి, అశ్వములు తొట్టుబాటు పడినవి, ధ్వజాగ్రజమున గ్రద్దవాలినది, అమంగళ సూచకముగా నక్కలు బిగ్గరగా కూసినవి. రావణుడు వేగముగా యుద్ధమునకు వచ్చుచుండగా అతని ఎడమ కన్ను బాగా అదిరినది, దోషము సూచించుచు ఎడమ భుజము అదిరినది, ముఖము పాలిపోయినది, కంఠము శబ్దము తగ్గిపోయినది. పౌలస్య వంశజుడు రావణుడు యుద్ధమునకు వెళ్ళుచుండగా కష్టములు నాశనమును సూచించుచు దుశ్శకునములు వెంటనే చాలా కనిపించగా అప్పుడు తనలో తాను యుద్ధము మంచిది కాదని తలచెను. ఆ సమయములో ఆకాశము నుండి పెద్ద శబ్దములతో తోకచుక్కలు తోరణములుగా పడెను. కాకులు గ్రద్దలు అమంగళ సూచకముగా కూసినవి. అలా ఎన్నియో దుశ్శకునములు కనిపించినను రావణుడు వాటిని లెక్క చేయకుండా చావునకు తెగించి అవివేకియే కాలముచే ప్రేరేతుడై రఘురాముని పైకి యుద్ధమునకు వేగముగా వెడలెను. ఆ విధముగా రావణుడు సేనలతో కూడి వచ్చుచుండగా వానర వీరులందరూ రథముల ధ్వనిని విని జయము పొందవలెనను కోరికతో నిండు మనసుతో యుద్ధ సన్నద్ధులైరి. పిదప వానరులు రాక్షసులు పరస్పరము ఢీకొని ఒకరినొకరు జయించవలెనను పౌరుషముతో భీకరముగా యుద్ధము చేసిరి. పిమ్మట రావణుడు క్రుద్ధుడై బంగారు అలంకరణలతోనున్న బాణములను ఘోరముగా ప్రయోగించే వానర సేనలపై వేసెను. రావణుడు సంతోషముతో వానరులపై బాణములు వేయగా కొందరు శిరములు తెగి నేలకూలిరి, కొందరు గుండెలు చీల్చబడినవి, కొందరు చెవులు తెగి క్రూరముగా నరికివేయబడిరి. రావణుడు యుద్ధములో అగ్రగామి అయిన వానరులను ఎంతమందినో చంపెను, కొందరిని శ్వాస లేకుండా చేసెను, కొందరిని చీల్చి చెండాడెను, కొందరు శిరస్సులు కళ్ళు ఘోరముగా పొడిచివేసెను. యుద్ధములో క్రోధముతో ఎర్రని కన్నులతో రావణుడు ఎటువైపునకు వెళ్ళెనో అటువైపు వానర సేనాధిపతులకు ధైర్యముగా నిలబడుటకు సాధ్యము కాకపోవచున్నది. 95వ సర్గము సమాప్తము. స్వస్తి. శ్రీరామార్పణమస్తు.